Thanks mummy. వడియాలు, సమ్మర్ స్పెషల్ వడియాలు. ఆహాహా ఇవా.
అక్క
చెప్పవే.
చెప్పే,
ఇది కూడా ఒకటి.
సమ్మర్ ఎప్పుడు అయిపోతుంది?
నాకేం తెలుసు సమ్మర్ నాడు.
ఎయిత్ క్లాస్కి వచ్చిన అది కూడా తెలియదా?
అమ్మో, ఇది నా పరువు తీసేటట్టుంది. ఇప్పుడే ఎయిత్ క్లాస్ రన్నింగ్ అమ్మా. ఎప్పుడైపోతుంది అంటే ఎప్పుడైపోతుంది? ఆ, జూన్ ఎండింగ్ అయిపోతుంది.
అయిపోకపోతే వస్తా.
ఆ, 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 అంత దూరం వద్దులే, ఆ, అయిపోతుంది. మూసుకొని తిను. మమ్మీ వడియాలు తెచ్చావా? ఇదిగో మమ్మీ, ఇప్పటికి ఈ వడియాలు చాలులే, మళ్ళీ రేపటికి కూడా కావాలి. అసలే ఇది సమ్మర్, మళ్ళీ పెట్టాలంటే.
అక్క,
చెప్పవే ఏంటి?
వింటర్ ఎప్పుడు వస్తుంది అక్క?
వింటర్ ఎప్పుడు వస్తుంది? అమ్మ బంగారం, వింటర్ అనేది హ్మ్, ఎప్పుడు వస్తుందో వింటర్కి తెలియాలి. ఆ, నా ఐడియా ప్రకారం అయితే ఎప్పుడు వస్తుంది?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి,
సాగుతుంది మీకు అలాగా.
ఆగస్టు.
ఆగస్టు. సరే సర్లే, ఆగస్టులోనే వస్తుంది. ఆ, సరే ఉమ్, తిను.
అక్క,
ఏంటి?
మనం ఏసీ పెట్టుకొని దర్జాగా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది.
ఏసీ పెట్టుకొని దర్జాగా పడుకోవడం ఈ జన్మకు అయ్యే పని.
పెట్టేసావా అక్క?
ఆ? అమ్మో, ఇది నన్ను ఉరికిచ్చేటట్టుంది. ఆ, ఉమ్, పెట్టిస్తాను.
ఎప్పుడు?
ఎప్పుడా? నువ్వు పెద్దయ్యి టెన్త్ పాస్ అయ్యి ఇంటర్ పాస్ అయ్యా అన్నీ పాస్ అయ్యి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నప్పుడు, నీకు జాబ్ వచ్చినప్పుడు, నెలకు లక్ష రూపాయల శాలరీ వచ్చినప్పుడు ఏసీ లేదంటే లేదు. Mummy water.
Mummy take mummy.
Thank you mummy,
అక్క
thank you.
అక్క అక్క అక్క,
ఏంటి దేవుడు వచ్చినలాగా అలా ఊగుతున్నావు?
అన్నం వేడిగా ఉంది,
అన్నం వేడిగున్నప్పుడు చల్ల ఉంటుందా?
చల్లగా కావాలి, చల్ల చల్ల అన్నం, చల్ల చల్లనే చల్లనే గాలి.
వస్తే మెంటల్ దానా, చల్లన్నము నైట్ వండింది ఉంది, తింటావా? అయినా ఈ సమ్మర్ ఎప్పుడో ఖరాబ్ అయింది అది. ఒక్క నిమిషం, చల్లగా కావాలంటే ఈ వాటర్ పోసుకో. మమ్మీ అలా కోపంగా చూడకు మమ్మీ, వాటర్ అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి మమ్మీ, కొన్ని. Thank you mummy.